Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మెగా ఫ్యామిలీ నుండి ఎంట్రీ ఇచ్చి చాలా తక్కువ సమయంలోనే పెద్ద స్టార్గా ఎదిగిపోయాడు mega power star Ram Charan Tej. హీరోగా ఎక్కువ శాతం హిట్లనే సొంతం చేసుకున్న అతడు క్రమంగా తన రేంజ్ను పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఈ క్రమంలోనే ట్రిపుల్ ఆర్ మూవీతో గ్లోబల్ స్టార్ అన్న బిరుదును కూడా అందుకున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత చరణ్ నటిస్తున్న latest movie Game Changer. Talented director Shankar తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్తో పాటు చరణ్ అభిమానులు అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీని దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకున్న నేపథ్యంలో ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని అంతా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా శంకర్ గేమ్ చేంజర్ చేస్తూనే లోకనాయకుడు కమల్ హాసన్తో ఇండియన్ టూ కూడా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అతి త్వరలోనే రిలీజ్ కానుంది. ఇక ఈ జూన్లో బ్రహ్మాండమైన రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ ఇటీవలే అధికారికంగా ప్రకటించారు. ఇక లేటెస్ట్గా కోలీవుడ్ వర్గాల నుండి ఇంట్రెస్టింగ్ బజ్ ఒకటి వైరల్ అవుతుంది. తమిళ సినిమా నాట ఇప్పటికే ఆడియో వేడుకను ఘనంగా చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఇండియన్ టూకి గ్రాండ్గా ఆడియో లాంచ్ను ఈ మే నెలలో ప్లాన్ చేస్తుండగా ఈ ఈవెంట్కి గాను గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ రానున్నట్టు కోలీవుడ్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. ఇదే నిజమైతే ఇండియన్ టూ కోసం చరణ్ వెళ్లడం సినిమాకు ప్లస్ అవుతుందనే చెప్పాలి. ఇక ఇండియన్ టూ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తుండగా కాజల్, రకుల్, సిద్ధార్థ్ తదితరులు కీలక పాత్రలు చేశారు. అలాగే లైకా ప్రొడక్షన్స్ వారు భారీ స్థాయిలో నిర్మించారు. మరి చూడాలి కమల్ హాసన్ ఎలాంటి హిట్ అందుకుంటాడో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.